మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ఎనభై ఒకటి. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గుడ్ మార్నింగ్ మేడం అన్న వాయిస్కి వైష్ణవి పెదవులపైన చిరునవ్వు వస్తుంది. తర్వాత వైష్ణవి నార్మల్గా వెనక్కి తిరిగి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ నవ్వుతూ వైష్ణవికి ఎదురుగా రోజ్ ఫ్లవర్ పెట్టి good morning, have a nice day అని అనగానే వైష్ణవి విక్రమ్ చేతిలోన ఫ్లవర్ తీసుకుని పక్కనే ఉన్న బెడ్ పైకి విసిరేస్తుంది. అది ఆల్రెడీ విక్రమ్ ఊహించాడు కాబట్టి పెద్దగా రియాక్ట్ అవ్వడు. వైష్ణవి ఏమీ మాట్లాడకుండా మళ్ళీ డ్రెస్ తీసుకుంటుంటే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని పక్కన నుంచోపెట్టి నిన్న వైష్ణవి కోసం తీసుకున్న శారీని తీసి వైష్ణవి చేతిలో పెట్టి ఇది కట్టుకో వైషు, నీకు చాలా బాగుంటుంది అని అనగానే వైష్ణవి దాని వైపు అనుమానంగా చూస్తూ ఇది నేను తీసుకోలేదు, ఇదెక్కడి నుండి వచ్చింది అని అడుగుతుంది. అయ్యో నిన్న నువ్వే కదా తీసుకున్నావు, మర్చిపోయావా అని విక్రమ్ చిన్నగా అంటుంటే నేను ఏం తీసుకున్నానో నాకు ఆ మాత్రం గుర్తుండవా, నేను ఈ సారీ తీసుకోలేదు అని అనగానే లేదు వైషు నువ్వే తీసుకున్నావు, మర్చిపోయినట్టు ఉన్నావు, ఈ సారీ కట్టుకో అని చెప్పి విక్రమ్ వైష్ణవి వైపు చూస్తుంటే వైష్ణవి మాత్రం కన్ఫ్యూజన్గా ఆ సారీ వైపు చూస్తుంది. వైష్ణవి ఎక్స్ప్రెషన్ చూస్తున్న విక్రమ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ త్వరగా వచ్చేసేయ్ అని చెప్పి వెంటనే వైష్ణవి బుగ్గపై కిస్ చేసి ఇంకా విక్రమ్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. వైష్ణవికి ఆ సారీ ఎలా వచ్చిందో ముందు అర్థం కాదు. ఇంతలో విక్రమ్ తనని కిస్ చేయగానే వైష్ణవి నార్మల్ అయ్యి వెళ్తున్న విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ వెళ్ళిపోయిన తర్వాత విక్రమ్ కిస్ చేయడం గుర్తుకు రాగానే వైష్ణవి పెదవులపైన చిరునవ్వు వస్తుంది. ఈ సారీ స్పెషల్గా నాకు ఇచ్చి వెళ్ళావంటే తప్పకుండా ఈ సారీని నువ్వే తీసుకున్నావని అర్థమవుతుంది. నేను ఏం తీసుకున్నానో నాకు గుర్తు లేకుండా అస్సలుండదు. అంటే నాకు తెలియకుండా శారీని షాపింగ్ బాక్స్లో పెట్టించావన్నమాట అని వైష్ణవి నవ్వుకుంటూ అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత వైష్ణవి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేసరికి విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా సీరియస్ డిస్కషన్లో ఉంటారు. ఇంకా విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా వైష్ణవిని గమనించరు. వైష్ణవి కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అలాగే కిచెన్లోకి వెళ్తుంది. వైష్ణవి కిచెన్లోకి వెళ్ళి అక్కడున్న వసు వైపు చూసి ఏం చేస్తున్నావురా అని అడుగుతుంటే వసు వైష్ణవి వైపు చూసి గుడ్ మార్నింగ్ అక్క అని చిన్నగా స్మైల్ ఇస్తుంది. గుడ్ మార్నింగ్ వసు, ఏం చేస్తున్నావు అని అడగగానే అదే అక్క కాఫీ పెడుతున్నా, అలాగే బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను అని చెప్పగానే సరే ఈరోజు కుకింగ్ నేను చేస్తానులే, నువ్వు వెళ్ళు అని వైష్ణవి అనగానే పర్వాలేదక్క నీకెందుకు శ్రమ, నేను త్వరగా చేసేస్తాను, ఫస్ట్ నీకు కాఫీ ఇవ్వనా అని వసు అంటుంటే పర్వాలేదు వసు, నువ్వింకా ఫ్రెష్ అయినట్టు లేవు, వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యిరా, ఇంతలో నేను బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేస్తాను సరేనా అని అనగానే సరే అక్క నేను ఫ్లాట్కి వెళ్తాను అని వసు అంటుంది. అదేంటి ఇక్కడ నీ డ్రెస్సెస్ ఏమీ లేవా అని వైష్ణవి అడగగానే లేవక్క, మా ఫ్లాటు పైనే కదా, అందుకే నా డ్రెస్సెస్ అన్నీ అక్కడే ఉన్నాయి, సరే నేను రెడీ అయి వస్తానని చెప్పి ఇంకా వసు హాల్లోకి వచ్చేసరికి విక్రమ్ విరాజ్ కూడా బిజీగా ఉండడం వలన తను అక్కడ నుండి వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. వైష్ణవి ముందు కాఫీ ప్రిపేర్ చేసి కాఫీ తీసుకుని హాల్లోకి వెళుతుంది. వైష్ణవి విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ కాఫీ అని అనగానే విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా వైష్ణవి వైపు చూస్తారు. నువ్వు పెట్టావేంటి వైషు కాఫీ అని విరాజ్ అడుగుతుంటే ఏమైంది నేను పెట్టకూడదా అని వైష్ణవి చిన్నగా నవ్వుతుంది. అలాంటిది ఏమీ లేదు అని విరాజ్ కాఫీ తీసుకోగానే విక్రమ్ మాత్రం వైష్ణవి తనిచ్చిన సారీ కట్టుకోలేదని కొంచెం బాధగా అనిపిస్తుంది. వైష్ణవి తనకి కాఫీ ఇస్తుందా లేదా అని విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ విరాజ్ మీ ఫ్రెండ్కి కూడా కాఫీ ఇవ్వు, నేను అందరికీ కాఫీ ప్రిపేర్ చేశాను అని చెప్పగానే విరాజ్ కప్ తీసుకుని విక్రమ్కి ఇస్తాడు. పోనీలే నా కోసం కనీసం కాఫీ అయినా ప్రిపేర్ చేసింది, తను ఇవ్వకపోతే ఏమైంది, నా వైషు చేసిన కాఫీనైతే నేను తాగుతున్నాను కదా అని విక్రమ్ మనసులో అనుకుంటూ విరాజ్ చేతిలో ఉన్న కాఫీ తీసుకుని చిన్నగా సిప్ చేస్తాడు. వైష్ణవి కూడా వాళ్ళకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని కాఫీ తాగుతూ విరాజ్ నా ఫోన్ అనేది ఆఫీస్లోనే ఉండిపోయింది, ప్లీజ్ నా ఫోన్ అలాగే ల్యాప్టాప్ ఆఫీస్ నుండి తెప్పించవా అని అనగానే నేను ఆల్రెడీ విలియమ్స్కి చెప్పాను వైషు, తను ఇంకొంచెం సేపట్లో నీ మొబైల్ అలాగే ల్యాప్టాప్ని తీసుకుని వస్తాడు, ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయాలని చెప్పావు కదా, అందుకే ముందుగానే విలియమ్స్కి చెప్పాను అని అనగానే thank you విరాజ్ అని చిన్నగా నవ్వుతుంది వైష్ణవి. ఇంకా విరాజ్ వైష్ణవి వైపు చూసి వసు ఎక్కడా వైషు అని అడుగుతుంటే అది తను తన ఫ్లాట్కి వెళ్ళింది విరాజ్, తను ఇంకా రెడీ అవ్వలేదు కదా అని అనగానే అబ్బాయి రాక్షసి మళ్ళీ ఫ్లాట్కి వెళ్ళిపోయిందా, కనీసం వెళ్ళేటప్పుడు చెప్పను కూడా చెప్పడం లేదు, మళ్ళీ నా కళ్ళు కప్పి ఎక్కడికి వెళ్ళిపోతుందో ఏంటో అని విరాజ్ మనసులో అనుకుంటూ విక్రమ్ వైపు చూసి విక్రమ్ నువ్వు వర్క్ చేస్తూ ఉండు, నేను ఇప్పుడే అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పగానే సరే విరాజ్ అని అంటాడు విక్రమ్. ఇంకా విరాజ్ అక్కడి నుండి వసు వాళ్ళ ఫ్లాట్కి వెళ్తాడు. విక్రమ్ కాఫీ తాగుతూ వైష్ణవి వైపు చూసి ఇంకా కప్పు పక్కన పెట్టి ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి కాఫీ తాగుతూ విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది.
విక్రమ్కి అనుమానం వచ్చి వైష్ణవిని చూడగానే వెంటనే వైష్ణవి తన ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది. ఇదేంటి, ఈ వైషు నిజంగానే నా వైపు చూస్తుందా, లేకపోతే నాకే అలా అనిపిస్తుందా అని విక్రమ్ అనుకుంటూ మళ్ళీ వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి మళ్ళీ తన ఫేస్ని పక్కకి తిప్పుతుంది. డౌట్ లేదు, నేను చూడనప్పుడు నా వైపు చూస్తుంది, నేను చూడగానే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది అని విక్రమ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా వైష్ణవి అక్కడ నుండి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వైష్ణవి వెళ్ళిపోగానే విక్రమ్ కిచెన్లోకి వెళ్ళాలని అనుకుంటాడు. మళ్ళీ వైష్ణవి ఏమంటుందో అని ఆలోచిస్తూ ఉంటాడు. వైష్ణవి కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి అన్నీ రెడీ చేస్తూ ఉంటుంది. ఇంతలో విక్రమ్ కిచెన్లోకి అడుగు పెడతాడు. వైష్ణవి బిజీగా ఉండటం వలన విక్రమ్ రావడం గమనించదు. విక్రమ్ వైష్ణవి వైపు డోర్కు ఆనుకుని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతలో విక్రమ్ చూపు అనేది వైష్ణవి నడుంపై పడగానే నెమ్మదిగా వైష్ణవి దగ్గరికి అడుగులు వేస్తూ తన చేతిని వైష్ణవి నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి చిన్నగా ప్రెస్ చేసి వెంటనే పక్కనే ఉన్న ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి అందులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుంటాడు. సడన్గా ఎవరో తన నడుముని ప్రెస్ చేశారన్న కోపంలో వైష్ణవి కోపంగా పక్కకి తిరిగేసరికి అక్కడున్న విక్రమ్ని చూడగానే వైష్ణవి తన టెన్షన్ని తగ్గించుకుని ఏం చేశారు మీరు అని కొంచెం కోపంగా అంటుంది. నేనేం చేశాను, వాటర్ తాగడానికి కిచెన్లోకి రావడం కూడా తప్పేనా అని విక్రమ్ వాటర్ బాటిల్ తీసుకుంటూ అంటుంటే, హలో మిస్టర్, ఇప్పుడే కదా కాఫీ తాగారు, వెంటనే ఎవరైనా వాటర్ తాగుతారా అని వైష్ణవి అనగానే, ఎవరి గురించో నాకెందుకు, నేను తాగుతాను అని విక్రమ్ అనగానే వైష్ణవి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అవునా అయితే తాగండి అని అంటుంది. What, coffee తాగిన వెంటనే ఎవరైనా వాటర్ తాగుతారా, సరిపోయింది, ఈ రాక్షసికి దొరికితే ఇంకా నా పని అంతే అని విక్రమ్ వాటర్ బాటిల్ ఓపెన్ చేసి ఒక సిప్పు వాటర్ తాగి వైష్ణవి వైపు చూసి కంప్లీటెడ్ అని చెప్పి మళ్ళీ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా కిచెన్లో నుండి వెళ్ళడానికి ఒక అడుగు ముందుకు వేయగానే విక్కీ అని పిలుస్తుంది వైష్ణవి. వైష్ణవి పిలుపుకి విక్రమ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. వైష్ణవి మాత్రం వెంటనే ఏమీ తెలియనట్టు తను కుకింగ్ చేస్తున్నట్టు అటువైపు తిరిగి కుకింగ్ చేస్తూ ఉంటుంది. విక్రమ్ వెంటనే వైష్ణవి వైపు తిరిగి వైష్ణవిని చూస్తాడు. కానీ వైష్ణవి సీరియస్గా కుకింగ్ చేస్తుంది అని తెలిసి ఇదేంటి వైషు విక్కీ అని పిలిచినట్టు వినిపించింది, ఇక్కడ చూస్తే వైషు చాలా సీరియస్గా కుకింగ్ చేస్తుంది, అందులోనూ తను నన్ను అంత ప్రేమగా విక్కీ అని ఎందుకు పిలుస్తుంది, నేనే భ్రమపడినట్టు ఉన్నాను అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఇంకొక రెండు అడుగులు ముందుకు వేయగానే వైష్ణవి పక్కకు తిరిగి విక్రమ్ వైపు చూస్తూ బావా అని పిలవగానే విక్రమ్ అడుగు అక్కడే ఆగిపోగా విక్రమ్ హార్ట్ అనేది చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది.
వైష్ణవి విక్రమ్ని ఫుల్గా ఆడేసుకోవాలని బాగా ఫిక్స్ అయిపోయినట్టుంది. పాపం విక్రమ్. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ పార్ట్లో వైష్ణవి విక్రమ్ని ఏ రేంజ్లో ఆడుకుంటుందో చూద్దాం.